చేంజ్ చేశారు. రాంబాబు అడిగా లేదా? మీ సిఐ గారిని అడిగా, 5 నిమిషాల్లో ఫోన్ చేస్తా అన్నారు. ఇప్పుడు మీ సిఐ గారితో మాట్లాడి నాకు ఎప్పుడు చెప్తారో చెప్పండి, నేను చెప్తాను. నాకు చెప్పండి. ఇదిగో నరహరి, నేను ఒక మాట చెప్తాను రాంబాబు, మీ సిఐ గారితో మీ ఆఫీషియల్తో ఆగు రాము, మీ అఫీషియల్స్తో మాట్లాడి మాకు దీనికి సమాధానం ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము వెళ్తాం. మళ్ళా వచ్చి సందేహం చేస్తాం.
డేట్ చెప్పండి సార్, మీరు డేట్ చెప్పండి,
మాకు చెప్పండి, తక్షణమే చెప్పాలండి. మాకు చెప్పండి. ఇవాళ 19వ తారీఖు నేను ఇచ్చా, నేను వచ్చి ఇచ్చానా లేదా?
డేట్ చెప్పబ్బా, డేట్ చెప్పండి మీరు.
ఏది ఏది 14 రోజులు లోపు చేయాలి.
డేట్ చెప్పండి మీరు.
పోలీస్ స్టేషన్ మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
కాదబ్బా, మీరు డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
అరే మీరు డేట్ చెప్పండి అబ్బా. కాదు కాదు, ఎస్ఐ గారు మీరు డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించాలి.
నువ్వు డేట్ చెప్తే
చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. మీరు మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, ఆ సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు,
అవునబ్బా, నువ్వు డేట్ చెప్పంట. నువ్వు డేట్ కాదబ్బా,
సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు.
కాదబ్బా, మీరు సార్ చెప్తున్నట్టు, రాంబాబు గారు చెప్తున్నట్టు కాదబ్బా, అకార్డింగ్ లా చెప్పారు. మీరు డేట్ చెప్పండి, వేసి వెళ్ళిపోతాము. కాదబ్బా, మీరు డేట్ కూడా చెప్పకపోతే ఎట్లా? మీరు డేట్ చెప్పండి. మీరు డేట్ మిమ్మల్ని అడుగుతుంది.
నాకు మీ ఆగు ఒక్క నిమిషం. ఇదిగో నరహరి, మీ సిఐ గారితో నాతో మాట్లాడించు, మాట్లాడు, కూర్చో, మాట్లాడించు.
డేట్ చెప్తా. అరే ఒక్క నిమిషం ఆగమ్మా నువ్వు. ఇదో నువ్వు డైవర్ట్ చేయమాక, ఇదో డైవర్ట్ చేయమాక నువ్వు.
కూర్చో నేను ఇదిగో ఘర్షణ వద్దు చెప్తున్నా.
ఒక్క నిమిషం, ఇదో పూర్తిగా అయిపోవాలి.
నాకు చెప్పు, సమాధానం చెప్పి వెళ్ళిపోతా, సమాధానం చెప్పి వెళ్ళిపోతా.
మీరు డేట్ చెప్ప వెళ్ళిపోతాము.
సిఐ గారు
అవసరం, మీరు డేట్ చెప్పండి అబ్బా, డేట్ చెప్తే వెళ్తాం కదా, డేట్ చెప్పండి.
మాట చెప్తానండి, ఒక్క నిమిషం. 19వ తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్ట ప్రకారం 14 రోజులు మీ దగ్గర అడిపెట్టుకోవచ్చు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం 14 రోజులు దాటిపోయింది. నాకు కనీసం అయిన సమాధానం ఇవ్వలేదు నా కంప్లైంట్స్ మీద. ఇది మీకు ఫోన్ చేశారు, ఏం ఫోన్ చేస్తే నేను మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా సరే నాకు రాతపూర్వకంగా సార్ మీరు ఒకసారి యాప్ చూసుకోండి. ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మీరు 14 రోజుల పాటు మీ దగ్గర పెట్టుకోవచ్చు.